Madugula halwa ఇదొక సాంప్రదాయ వంటకం. దీనికి 150 ఏళ్ల చరిత్ర ఉంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మాడుగుల అనే గ్రామంలో ఈ మాడుగుల హల్వా ప్రసిద్ధి. మంగరాజు అనే యువకుడు గత 20 ఏళ్ళుగా వ్యాపారం చేస్తున్నాడు. మాడుగుల హల్వా ఇప్పటి వరకు పంచదారతోనూ తయారు చేసేవారు. కానీ మంగరాజు పంచదార, బెల్లం, తేనె, షుగర్ ఫ్రీ చాక్లెట్తో మాడుగుల హల్వాని 5 రకాలతో తయారు చేస్తున్నారు. ఈ మాడుగుల హల్వా అనేది స్థానికంగానే కాకుండా ఆన్లైన్లో కూడా విక్రయాలు చేస్తున్నామని, తమకు ఎవరైనా కావాలనుకుంటే తమను సంప్రదించాలని తెలుపుతున్నారు.
నమస్తే అండి, నా పేరు కరిమంగరాజ్ అండి. మాది విశాఖపట్నం జిల్లా మాడుగులు అండి, ఆంధ్రప్రదేశ్. నేను గత 15 ఏళ్ళుగా ఈ మాడుగుల హల్వా వ్యాపారం అనేది చేస్తున్నానండి. ఈ హల్వాకి గత 150 చరిత్ర ఉందండి. కానీ మేమేంటంటే ఈ హల్వాని ఒక బ్రాండింగ్ తెచ్చి ఒక 3 రకాల హల్వా, అంటే ఆర్గానిక్ బెల్లంతోని, షుగర్ డ్రై ఫ్రూట్స్, తర్వాత హనీ అండి. ఈ హల్వాని మేము తెలంగాణ, ఆంధ్ర టోటల్ మొబైల్స్ మీద తీసుకెళ్ళి సేల్ చేస్తుంటామండి. తర్వాత ఆన్లైన్ బిజినెస్ అండి. ప్రస్తుతానికైతే మేము అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇది కాకుండా డీమార్ట్, స్పెన్సర్స్, విజయ సూపర్ మార్కెట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. అదర్వైజ్ మనకి ఏంటంటే సూపర్ మార్కెట్స్, తర్వాత స్వీట్ షాపులు కూడా బల్క్ ఆర్డర్లు పంపేద్దామని ప్లాన్లో ఉన్నాం సార్.
అయితే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా చేయాలి?
మమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే మనకి వెబ్సైట్ ఉంది సార్, స్వీట్ చేసిన వెబ్సైట్ ఉంది సార్, దాంట్లో నుంచి మనం చేసుకోవచ్చు. అలాగే మనకి గూగుల్లో కూడా లింక్ ఉంది సార్, లింక్ దాని నెంబర్ తీసుకొని మీరు హల్వా అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు సార్. నెక్స్ట్ ఏంటంటే మనకి హల్వా అనేది 1 మంత్ పైన నిల్వ ఉంటుంది సార్. ఇది దీనికి ఏంటంటే మనం హల్వా ల్యాబ్కి కూడా టెస్టులు పంపించామండి. ఇది హెల్దీ ఫుడ్ సార్. ఇది ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ కలర్స్ కానీ ఏమి ఎటువంటి యాడ్ అవ్వదు సార్. ఇది పిల్లలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఏమైనా తినొచ్చండి. దీనికి ఏంటంటే సార్ మాకు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే దీనికి ఫస్ట్ నైట్ సార్, అంటే పెళ్ళైన కొత్త దంపతులకి ఫస్ట్ నైట్ పెట్టడం ఆనవాయితీ సార్. శోభన రాత్రి పెడతారు సార్. ఎందుకంటే పుట్టే పిల్లల్ని కూడా హెల్దీగా పుడతారు. దానికని ఎక్కువ హల్వా అన్నది యూజ్ చేస్తారు సార్. మనకి హల్వా అన్న సార్ విశాఖ అంటే ఆంధ్రాలో ఉన్న హల్వా కన్నా ఏంటంటే గోధుమ పాలు సార్. ఇది గోధుమ పాలు 3 రోజులు నానబెట్టి రుబ్బి పాలు తీసి పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు కంప్లీట్గా ఆవునే సార్, ఆవునే వేసి తయారు చేస్తారు సార్.